Praise the Lord. Today's word, ఈరోజు వాక్యము ఏప్రిల్ నెల పదిహేడవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు. మత్తయి సువార్త ఇరవై ఆరవ అధ్యాయము ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది వచనాలు. వారు భోజనము చేయుచుండగా యేసు ఒక రొట్టె పట్టుకుని దానిని ఆశీర్వదించి విరిచి తన శిష్యులకిచ్చి, మీరు తీసుకొని తినుడి, ఇది నా శరీరమని చెప్పెను. మరియు ఆయన గిన్నె పట్టుకుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి వారికిచ్చి, దీనిలోనిది మీరందరూ త్రాగుడి, ఇది నా రక్తము, అనగా పాప క్షమాపణ నిమిత్తము అనేకుల కొరకు చిందింపబడుచున్న నిబంధన. అనేక ప్రాచీన ప్రతులలో క్రొత్త నిబంధన అని పాఠాంతరము. రక్తము అనగా పాప క్షమాపణ నిమిత్తము అనేకుల కొరకు చిందింపబడుచున్న నిబంధన రక్తము. క్రీస్తునందు ప్రియమైన సహోదర సహోదరులారా, దీన్నే మనం లాస్ట్ సప్పర్ అంటాము. అంటే లాస్ట్ ప్రభువు, అన్నిటికంటే చివరగా ప్రభువు చేసిన భోజనము అని మనము ఈరోజు ఆచరిస్తాము. ప్రపంచంలో ఉన్న ప్రతి దేశములో ప్రతి దేశములో ఈ యొక్క మాండీ థర్స్డే లేదా శుభ గురువారాన్ని ఆచరిస్తారు. ఎందుకంటే ఆ రోజు యేసు పట్టబడిన రాత్రి, రాత్రికి ముందు ఆయన మొట్టమొదటిసారిగా హోలీ కమ్యూనియన్ను అంటే ప్రభు భోజనాన్ని ప్రారంభించారు. అది ఇప్పటి వరకు మనము తరతరములు ఆచరిస్తూనే ఉన్నాము. అవును, ఆయన శరీర రక్తములను పుచ్చుకొనుటలో ఉన్న ఆశీర్వాదము ఈ జీవితానికి మరొకటి లేదు. ఈ శరీర ఆత్మలు సంపూర్ణంగా ప్రభువులో ఐకమత్యము కావాలంటే ఆయన శరీర రక్తములలో మనము పాలు పంచుకోవలసిందే. వీలైనంత తరచుగా పరిశుభ్రమైన మనస్సాక్షితో పవిత్ర కమ్యూనియన్ తీసుకోవడం ఎల్లప్పుడూ మంచిది. తీసుకునే ముందు మనల్ని మనం పరీక్షించుకోవాలి. దేవునికి వ్యతిరేకంగా ఏదైనా ఉంటే మొదట మిమ్మల్ని క్షమించమని అడగండి, ఆ పైన పాల్గొనండి. అప్పుడు మీరు ఆత్మ మరియు శరీరానికి స్వస్థత అనుభవిస్తారు. శరీరంలో ఉన్న ఏ రోగమైనా విడిచి వెళ్ళిపోతుంది. ఎందుకంటే యేసు రక్తంలో అంత బలం ఉంది. కాబట్టి యేసు రక్తాన్ని పుచ్చుకొనటం వలన మన శరీరము ఆత్మ కూడా శుద్ధీకరింపబడతాయి. యేసు రక్తము మనల్ని అన్ని పాపముల నుండి కడుగుతుంది మరియు మన వ్యాధులన్నిటినీ నయం చేస్తుంది. నశించు వారికి సిలువను గూర్చిన వార్త వెర్రితనము, కానీ వాళ్ళు అపహాస్యము చేస్తారు. కానీ రక్షింపబడుచున్న మనకు దేవుని నీతి అయ్యున్నది. రక్షింపబడుచున్న మనకు దేవుని రక్తములో బలం ఉంది. రక్షింపబడుచున్న మనకు దేవుని రక్తములో, యేసయ్య రక్తములో స్వస్థత ఉంది, ఆత్మీయ ఆశీర్వాదములున్నాయి, నిత్య జీవముంది. కాబట్టి ఈ యొక్క శుభ గురువారాన్ని శుభ్రమైన హృదయంతో, పవిత్రమైన హృదయముతో దేవుని సన్నిధికి వెళ్ళి అక్కడ దేవుని సేవకులు ఇచ్చే హోలీ కమ్యూనియన్ తీసుకొని ఆనందించండి. ఒకవేళ మీరున్న స్థలంలో పవిత్ర కమ్యూనియన్ ఇవ్వలేదంటే ఏమి పర్వాలేదు, ప్రభువులో ప్రార్థన చేసుకొని ఆయన యొక్క శరీర రక్తములను శుక్రవారమైనా లేదా ఆదివారమైనా తీసుకొని ఆయనలో ఐక్యమవ ఐక్యమవ్వండి. శుభ గురువారం, బ్లెస్సెడ్ మాండీ థర్స్డే. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. Praise the Lord. Today's word, seventeenth April two thousand twenty-five. Saint Matthew's Gospel, twenty-sixth chapter, twenty-six, twenty-seven and twenty-eight verses. While they were eating, Jesus took bread, and when he had given thanks, he broke it and gave it to his disciples, saying, "Take and eat, this is my body." Then he took a cup, and when he had given thanks, he gave it to them, saying, "Drink from it, all of you. This is my blood of the covenant, which is poured out for many for the forgiveness of sins." Dear beloved brothers and sisters in Christ, whole world today, they follow this Maundy Thursday. In the whole world, every place, people go to churches or worship at home following this Maundy Thursday, because on this day, the, for the first time, the Lord Jesus Christ started Holy Communion. He sat with his disciples and started with the Holy Communion. He asked them to eat his flesh, that is the bread, which is the symbolic of his flesh, and he asked them to drink the grape juice, which is the symbolic of his holy blood. If we take part in that, we are really blessed. If you don't get in your place for this day, but because of some other reasons, don't worry, you can take it tomorrow or whenever your church gives on the next Sunday, whenever you can take, but take part in the Holy Communion as often as possible. It's always good to take the Holy Communion as often as possible with clean conscience, but with clean conscience. Before taking it, we have to examine ourselves. If there is something against God, first ask Him to forgive you and then participate. Then you will experience healing for soul and body. Yes, for those who are saved by the blood of Jesus Christ, it is such a great blessing to take part in the Holy Communion. For the outside people, it is foolishness. They may make fun of us. They are foolish people who cannot understand the precious blood of Jesus Christ. It's so powerful. It cleanses us in the spirit, it cleanses us in the body, and it heals us from all our sicknesses. The blood of Jesus washes us from all sins and heals all our diseases. Blessed Maundy Thursday. God bless you.